హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? చాలా మంది కువైట్లోని నన్ను అడుగున్నారనమాట, బీఫ్ ఉంటుందా సిస్టర్, బీఫ్ అసలు తింటారని. నేనైతే తినండి, ఇక్కడైతే అస్సలు తిన్ను, ఓకేనా? మీకు చూపిస్తాను, ఈ షాప్లో ఉంటుంది. ఇది కైతాన్ లూలు ఎక్స్ప్రెస్ అనమాట. ఇందులో ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇది కువైట్లో అనమాట. ఇది ఫ్రెష్ అనమాట, ఫ్రీజర్ కాదు, ఫ్రెష్ ఫ్రెషే కదా భయ్యా, ఫ్రెష్ బీఫ్ అనమాట. చూడండి, చాలా మంది అడిగారు కదా నన్ను. అసలు నిజంగా చెప్తున్నాను, నాకైతే కువైట్లో బీఫ్ దొరుకుతుంది అని అయితే తెలీదు. కానీ నా దగ్గరే, నేను పనిచేసే దగ్గరే ఇది ఇది ఏంటిది, లివర్ కూడా ఉన్నదన్నమాట. బీఫ్ లివర్ కూడా దొరుకుతుంది. అయ్యో చూడండి, నేను కూడా చూసింది ఇప్పుడే కాబట్టి మీకు నేను వీడియో తీసి పెడుతున్నాను. ఎవరికైనా ఒకవేళ బీఫ్ తినాలి అనుకున్న వాళ్ళైతే ఇదిగో కైతాన్ లూలు ఎక్స్ప్రెస్లో అయితే ఉన్నది. అది బోన్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద బోన్స్. అట్లా తొడకాలంటారు అనుకుంటాను, ఓకేనా? గ్రిప్ ఇక్కడ సైడ్ ఉంటాయి కదా, ఆ దుమ్ములు కూడా ఉన్నాయి చూడండి. అబ్బో ఎంత పెద్దది ఉన్నదో. ఇది కూడానంటే షీప్, ఇది ఇది గొర్రె, ఇది గొర్రె మాంసం. కీమా కూడా ఉన్నది. ఇండియన్ చిల్లిడ్ మటన్, ఇది మటన్ కూడా ఉన్నది, ఓకేనా? మటన్ దొరుకుతుంది మీకు, చికెన్ దొరుకుతుంది, మొత్తం బీఫ్ దొరుకుతుంది. అసలు మీకు చేపలు అయితే చూపిస్తాను చూడండి, మంచి చేపలు అన్నమాట. చూడండి చేపలు ఎలా ఉన్నాయి చూసారా. ఆఫర్లో పెడతారు వీళ్ళు అస్తమాటోని. మనకి చేపల పేర్లు అయితే అన్నీ తెలియదండి. ఇంకోండి, ఈ భయ్యాకి తెలుగు రాదు కానీ తెలుగులో మాట్లాడుతూ ఉంటాడు నాతోటి. చూడండి, కింగ్ ఫిష్ అంటే ఇది అసలు ఎంత పెద్దది ఉన్నదో. మనమైతే ఎప్పుడు వండలేదు, తినలేదండి. ఇవి రొయ్యలు చూసారా. మన ఇండియన్స్కి డౌట్ ఉంది కదా, అసలు కువైట్లో దొరుకుతాయా దొరకవని. ఇవి కూడా చూడండి, పీతలు నా ఫేవరెట్ అనమాట. ఈ పీతలు అయితే మనం కువైట్లో ఎప్పుడు పీతలు వండుకొని తింటాను నేనైతే. ఈ చేపల జోలికే పోను, ఎందుకంటే అవి క్లీన్ చేసుకోవడానికే టైం సరిపోద్ది, మనకు అంత టైం లేదు. తింటే పీతలు తింటా, లేదంటే చికెన్ తింటా, మటన్ తింటా, అంతే. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. కువైట్లో తెలియని వాళ్ళైతే రండి. ఇంకొంచెం చూడండి, ఇది తిలాపియా, టేస్టీగా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇవే ఆఫర్లు పెడతా ఉంటారు. కానీ మన ఇండియాలో ఎక్కువ తక్కువ రేటు ఉంటుంది, ఇక్కడ కువైట్లో అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. బై ఏ కోన్ సా ఏ
Egyptian catfish.
Cat fish. బా చూసారా ఎంత పెద్దది ఉందో. ఇది ఏదో నెగిటివ్ పామ్లా ఉన్నది.
మంచి చేపలా? మంచి చేపలు అంటే అండి తినచ్చా? తింటే బాగుంటుందండి, బాగుంటుందంట. ఇదిగోండి ఎండు రొయ్యలు, ఎండు చేపలు అడుగుతున్నారు కదా, లూలు ఎక్స్ప్రెస్ లో దొరుకుతున్నాయి చూడండి. గ్రాండ్ లో కూడా ఉంటాయి, నెస్టోలో కూడా ఉంటాయండి ఎండు చేపలు, ఎండు రొయ్యలు అన్నమాట. ఇది చిన్న చిన్న ముక్కలు కలిపి పెట్టాడు చూసారా. చికెన్, చికెన్ లెగ్ పీస్లు, చికెన్లు మొత్తం చెప్పాను కదా, మటను, చికెను, చేప, రొయ్య. మర్చిపోయింది, మర్చిపోయి వెళ్ళిపోతుంది ఆవిడ. చేప కొట్టించుకున్నదండి కువైట్ ఆవిడ, మర్చిపోయి వెళ్ళిపోతుంది అంతే. వీడు పిలుస్తానే ఉన్నాడు పాపం. అమ్మో చూసారా, ఫ్రెష్ చికెన్ దొరుకుతుంది. ఓకేనా? మనకి మసాలా కూడా పెట్టేసి ఇచ్చేస్తాడండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో పెట్టాను, ఇది డైరెక్ట్ మనం పట్టుకెళ్ళి వండేసుకోవడమే. చూసారా, కీమా కానీ బోన్స్ ఇవైతే ఇక్కడ ఇక్కడ చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. చూడండి, దగ్గర పట్టుకెళ్ళి ఇచ్చాక thanks చెప్తున్నది ఆవిడ. ఇదైతే మీకు తెలుసు కదా, వీటిని ముడతడిల్లా, ఇంకోటి వచ్చి జీబిన్ను, ఇవన్నీ సమ్ముల్లో గట్రా పెట్టుకొని తినేవన్నమాట. నేను వీడియో సరిగా తీస్తున్నానో లేదో తెలియట్లేదు కానీ ఇక్కడ చలికి మనకి వణికిపోతుంది చెయ్యి, కాలు మొత్తం అన్నీ. ఉల్లిపాయలు చూసారు కదా, వెజిటేబుల్స్ నేను ఆల్రెడీ ఎప్పుడో అన్నీ పెట్టే ఉన్నాను, కాకపోతే బీఫ్ కోసం అడుగున్నారు కాబట్టి నేను మీకు పెట్టాను అనమాట. కువైట్ ఆవిడ వస్తుంది, నన్ను ఎగురుతంతది వీడియో కానీ ఇలా పెట్టానంటే. ఓకేనా? కైతాన్ లూలు ఎక్స్ప్రెస్లో అయితే మీకు దొరుకుతుంది, రండి ఇంకోండి. ఓకేనా? చూసారు కదా, చాలామంది చేపల కోసం, బీఫ్ కోసం, మటన్ కోసం తెగ కొట్లాడి చచ్చిపోతారనమాట. అలాంటి వాళ్ళకైతే ఎక్కడ దొరుకుతుందో తెలీదు కాబట్టి కైతాన్ లూలు ఎక్స్ప్రెస్కి వచ్చేయండి మీరు అందరూ. ఓకేనా? Please like, share, subscribe. Bye bye.